హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి చికెన్ పచ్చడి చేస్తున్నాను. ముందుగా పసుపును ఉప్పేసి నీళ్ళల్లో కడిగి ఉడకబెట్టుకుంటున్నాను నేను. కొంచెం చికెన్ ముందుగా ఉడకబెట్టుకుంటే చట్నీ మెత్తగా ఉంటుంది కదా పీసెస్ అన్నీ, అందుకే ఇట్లా కొన్ని వాటర్ వేసుకొని మూత పెట్టి ఉడికిపోతే తొందరనే. చికెన్ ఉడికిన తర్వాత డీప్ డీప్ ఫ్రై చేసుకోవాలి కదా, దానికి సరిపడా నూనె వేసుకోండి. నేను ఓన్లీ ఎల్లిపాయలే వేసుకుంటున్నా. ఎల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, మెంతి ఇంతే. నేను గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు. ఎల్లిపాయలు మాత్రం ఒక 4-5 గడ్డలు తీసి పెట్టుకోండి. కచ్చపచ్చ దంచుకుంటే అయిపోతుంది. బాయిల్డ్ అయిన చికెన్ని నీళ్ళల్లోకి వెళ్ళి తీసేసి బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. బాయిల్డ్ చేసుకున్నాక కూడా ఇట్లా బాగుంటుంది. డైరెక్ట్ ఉప్పు పసుపు వేసి కూడా చేసుకుంటారు, కానీ నేను వాటర్లోనే వేసి కడిగిన తర్వాత బాయిల్డ్ చేసుకొని ఇట్లా చేస్తాను నేను. ఇట్లయితే బాగా రోజులు నిల్వ ఉన్నా కూడా పసుపు వేసిన స్మెల్ రాదు, ముక్క కూడా గట్టిగా కాదు, మంచిగా ఉంటుంది. బాగా డీప్ ఫ్రై అవుతున్నాయి కదండి. ఇంతే ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత దీన్ని వేరే గిన్నెలకు తీసుకోవాలి. ఒక నిమ్మకాయ పిండుకుంటే తాలు పోపులోనే నిమ్మకాయ పిండుకోండి. ముందుగా ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ పుదీనా, మెంతి, కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. బాగా ఫ్రై కావాలి ఇవి. పసుపు కూడా వేయట్లేదండి. బాగా ఫ్రై అయిన తర్వాత గరం మసాలా వేసుకోండి. ధనియాల పొడి, గరం మసాలా కలిపి పెడతాను నేను. తర్వాత రుచికి సరిపడా కారం, ఉప్పు బాగా కలుపుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమ్మకాయ పిండుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకున్న తర్వాత ఈ చికెన్ ముక్కలు అందులో వేసి పెట్టండి. అంతే, చికెన్ పచ్చడి రెడీ అయిపోయిందండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. బోన్లెస్ కనుక ఏం ఇబ్బంది ఉండదు పిల్లలకు పెట్టినా కూడా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.